ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము వ్యక్తిగత జీవితంలో కొన్ని భయ ఆందోళనలకి మనము గురవుతూ ఉంటాం కదా, అవి ఏ గ్రహాల వల్ల మనకి అలాగా జరుగుతుంది అనే విషయము, దాంతోపాటుగా కొన్ని రెమెడీస్ కూడా తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే చూడండి, కొంతమంది ఏంటంటే మాటి మాటికి భ్రమ పడుతూ ఉంటారు. అంటే ఏదో ఉందని, లేకపోతే ఏదో జరిగిందని, జరుగుతుందని, ఇటువంటి భ్రమలు, మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. అలాగే డోర్ లాక్ చేసినప్పుడు లాక్ చేశానా లేదా, లాక్ చేశానా లేదా అని వెనక్కి మళ్ళీ రివర్స్గా ఆలోచిస్తారనమాట. మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి చూసి వద్దామా అంటుంటారు. అలాగే గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, గ్యాస్ స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఆపేమా లేదా, ఆపేమా లేదా, ఇలాగ ప్రతి దానికి భ్రమ పడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. ఇటువంటి కారణము ఎందుకు కలుగుతుంది అంటే, రాహుకేతువులు జాతకంలో కనుక కరెక్ట్గా లేకపోతే వాటి వల్ల, ఆ గ్రహాల కారణంగా మనకి ఈ భయ ఆందోళనలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అలాగే భ్రమలు కలుగుతూ ఉంటాయి. శరీరంలో వాతానికి సంబంధించిన ఇబ్బందులు కలుగుతుంటాయి. వాతము అంటే గాలితో లింక్ అయ్యి ఉంటుంది వాత సంబంధం అంటే. సో వాటి వల్ల మనకి ఇటువంటి ఇబ్బందులు అవుతుంది. అయితే ఏం చెయ్యాలి, రెమెడీస్ ఏంటి అంటే, ఈ రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో కానీ ఆవ నూనెతో కానీ దీపారాధన చేయాలి. ప్రతిరోజు దుర్గా సప్తశతి కానీ దుర్గాదేవికి సంబంధించిన శ్లోకము లేకపోతే మంత్రము ఏదో ఒకటి జపించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే గణపతి దేవుణ్ణి ఎక్కువగా ఆరాధించాలి. గణపతికి ప్రతి చవితి రోజు అలాగే చతుర్దశి రోజు ఉండ్రాళ్ళు చేసి నైవేద్యంగా సమర్పించి అవి చిన్నపిల్లలకి పంచాలి. మన కుటుంబ సభ్యులు తీసుకొని తినాలి. అంటే చిన్నపిల్లలకి ముందు పంచిన తర్వాత కుటుంబ సభ్యులు తీసుకోవాలన్నమాట ప్రసాదంగా. దాంతోపాటుగా గణేశుడు, మహాశివుడు, మృత్యుంజయ మహాదేవ మంత్రము జపించుకోవాలి. శివుణ్ణి కూడా ఆరాధిస్తే, రాహుకేతు భయాలు మనకి కలగవు అని చెప్తారు. దీంతో పాటుగా ఏం చేస్తారంటే, మరీ విపరీతమైన భయాలు ఉన్నాయి, ఆందోళన ఉంది, మానసికంగా అలజడి ఉంది, యాంగ్జైటీస్ ఇటువంటివి ఎదురవుతున్నప్పుడు ఏం చేయాలంటే, సిల్వర్ చైన్స్ ఉంటాయి కదా, వెండితో చేసిన చైన్స్ కానీ, లేకపోతే కనుక జెంట్స్ అయితే వేసుకుంటారు కదా దాన్ని బ్రేస్లెట్ ఏదో అంటారు, అవి కానీ అలాంటివి వేసుకోవడానికి ప్రయత్నించాలి. ఏవి బంగారం కాదు, వెండితో చేసినవి వేసుకోవాలి. అలాగే లేడీస్ అయినట్టయితే కనుక కాళ్ళకి పట్టీలు పెట్టుకోవచ్చు, లేడీస్ అయినా జెంట్స్ అయినా రింగ్స్ పెట్టుకోవచ్చు. ఇటువంటివి చేయొచ్చు అనమాట. వెండి మన ఒంటి మీద ఎప్పుడు ఉండేలాగా చూసుకోవాలి. పండగ రోజుల్లో వెండి దీపాల్లో దీపం వెలిగించిన ఆ ఇబ్బందుల నుండి దూరము అవుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్? అయితే అలాగే ఇంకా ఎక్కువ ఉంది, విపరీతమైన ఇబ్బందులు ఉన్నాయి అంటే ఇవి సామాన్యంగా ఉంటే అలాగే సరి చేస్తే సరిపోతుంది. మరీ విపరీతంగా ఉన్నాయి, స్థాయిని మించిపోతున్నాయి అంటే 3 కొబ్బరికాయలు తీసుకోండి. 3 కొబ్బరికాయలు తీసుకోండి. ఆ కొబ్బరికాయ సవ్య దృష్టిలో కాకుండా యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలన్నమాట. ప్రదక్షిణ కాకుండా అప్రదక్షిణ, అలాగా తల చుట్టూ తిప్పాలి. అంటే మనం మామూలుగా ఇలాగ రాస్తాం కదా, ఇలా కాకుండా ఇలాగ తల చుట్టూ ఇలాగ రివర్స్లో ఇలాగ తిప్పాలన్నమాట. తల చుట్టూ 3 సార్లు తిప్పాలి. ఒక్కొక్క కొబ్బరికాయ 3 3 సార్లు తిప్పాలి. తిప్పి పక్కకి పెట్టేయండి. పెట్టేసిన తర్వాత 3 అయిన తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్తో సహకారంతో బయటికి వెళ్ళి అవి ప్రవహించే నీటిలో పడేయాలి. పడేసినట్టయితే కనుక మానసిక ఆందోళనలు తగ్గుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మరొక విషయంలో మరొక అంశంతో కలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.